ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల వాగ్దానం రెండవ దినవృత్తాంతములో పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. మన జీవితాలలో దేవుని యొక్క వాగ్దానం మనల్ని ఎంతగానో ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం కలిగి ఉండే అనారోగ్య సమస్యలు, డాక్టర్స్ యొక్క మాటలు మనల్ని ఎంతగానో కృంగదీస్తూ ఉంటాయి. ఇలాగే ఒక వ్యక్తి అనారోగ్యముతో చాలా దిగులుతో పడకకు చేరుకున్నారు. ఆ రాత్రి వేళ దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీకు జబ్బు పూర్తిగా తగ్గిపోవాలి అంటే మీ ఊరి చివర ఉన్న పెద్ద బండరాయిని తొయ్యాలి అని చెప్పగా, ఆ వ్యక్తి ప్రతిరోజు వెళ్ళి ఆ బండరాయిని తొయ్యటం ప్రారంభించారు. రోజులు వారాలు గడిచాయి, మాసాలు గడిచాయి. చూసిన వారందరి దృష్టిలో ఒక ప్రక్కన అనారోగ్యము, మరొక ప్రక్కన పిచ్చివాడు. ఈ టైటిల్స్ వచ్చినప్పటికీ కూడా ఏ మాత్రమూ తన ప్రయత్నాన్ని విడిచిపెట్టకుండా ఆ సాధనలో ముందుకు కొనసాగుతూ వెళ్ళాడు. తన ధైర్యాన్ని ఏమాత్రమూ కోల్పోవడంలా. ఎందుకంటే అతని ముందు ఉన్న పెద్ద ఛాలెంజ్ అనారోగ్యం. కొంతకాలమైన తరువాత ఇక తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఇక ఇది జరగదులే, నేను ఆ బండరాయిని త్రొయ్యలేనులే అని అనుకున్న ఆ రాత్రివేళ మరలా దేవుడు ప్రత్యక్షమై అప్పుడు అడుగుతూ ఉన్నారు, ఏంటి ఆపేశావా అని అంటే, అవును ప్రభా, నా వల్ల కాదు, తోసి తోసి చేతులు నొప్పులు పుడుతున్నాయి, నేను ఇక తొయ్యలేను, అది ఏ మాత్రమూ కదలడం లేదు ప్రభా అన్నాడట. అప్పుడు దేవుడు అంటూ ఉన్నారు కదా, పిచ్చివాడా, నిన్ను తొయ్యమన్నాను కానీ కదపమని చెప్పలేదు కదా. ఒక్కసారి నీ వైపు చూసుకో, నీ ఆరోగ్యం వైపు ఒకసారి పరిశీలనగా చూసుకో. నువ్వు రోజు తోసినందువల్లనే కదా నీ ఆరోగ్యము ఎంతగా కుదుటపడిందో, ఎంత ఆరోగ్యంగా ఉన్నావో. ఎదుటివారి విమర్శలు కూడా పట్టించుకోకుండా చక్కగా నీవు ముందుకు కొనసాగుతూ వెళ్ళావు. అలాగే నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రతికూల సమయాల్లో కూడా ఇతరుల మాటలు పట్టించుకోకుండా, నీవు కలిగి ఉన్న అనారోగ్యం మీద దృష్టి పెట్టకుండా, నీ ముందున్న కర్తవ్యము వైపు నీవు ఎప్పుడైతే కదులుతావో నీకున్న ప్రతి సమస్య కూడా నీవు దాటుకొని విజయము వైపు అడుగులు వేస్తావు అని చెప్పగా నిజమే అర్థమయ్యింది. తన వైపు తాను చూసుకున్నాడు, ఆరోగ్యము సమకూరింది.
ఆలోచించండి. ఇది ఒక చిన్న కథ రూపంలో వాస్తవాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. మీరు కూడా ఏదైనా ఒక ప్రతికూలత, ఒక సమస్య వచ్చినప్పుడు దానివైపే చూస్తూ దేవుడు చేయమని చెప్పిన పనిని చేయటం మానివేసి ఆలోచన చేస్తూ పిచ్చివారిలా అయిపోతూ ఉన్నాం. చేయవలసిన పనులు చేయక మరింతగా మన బాధ్యతల్లో నుంచి మనం వైదొలగిపోతూ ఉన్నాం. అది దేవుడికి ఇష్టమా? ఆలోచించండి. మన దేవుడు మనకేం చెప్పారు? ధైర్యము వహించుడి. ఎటువంటి పరిస్థితిలో నేనప్పటికీ కూడా మనము ధైర్యాన్ని కోల్పోకుండా మన ముందు ఉన్న పని మీద మన మనస్సును పెట్టి మన దేవుడిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టుకొని మనము అడుగులు ముందుకు వేస్తే సక్సెస్ అనేది మనదే అవుతుంది. ఏంటో తెలుసా? Practice until success happens. మన జీవితంలో విజయం పొందుకునేంత వరకు కూడా మనము సాధన చేస్తూనే ఉండాలి. ఎందుకంటే మన దేవుడు తెలియచేస్తున్న వాగ్దానం, ధైర్యము వహించండి, మేలు చేటుకై మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నారు. కాబట్టి ఎక్కడ దిగులు చెందకుండా, వేదన చెందకుండా మీ దేవుడు, మన దేవుడు మనకి తోడుగా ఉన్నారని గుర్తెరిగి మన జీవితాలను ప్రభు మీద ఆనుకొని మనము ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను మరింత ధైర్యముతో నింపి అనేకమైన మేలులతో ఆశీర్వదించునుగాక. ఆమేన్.